గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మా గార్డెన్‌లో పువ్వులు ఇవి. గులాబీలు ఎంత చిన్నగా ఉన్నా, ఏ కలర్‌లో ఉన్నా ఆ బ్యూటీయే వేరు. సో, మనకి అవి చాలా నచ్చుతాయి కూడా. అలా మనం ఫ్లవర్స్‌ని చూసినప్పుడు మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటది. సో, ప్లాంట్స్ ఎంత అందంగా, హెల్తీగా ఉండడానికి డెఫినెట్‌గా మనం కేర్ తీసుకుంటాం. ఫెర్టిలైజర్స్ ఇవ్వడం, ఆ తర్వాత మొక్కకి ప్రూనింగ్ ఇలా అన్నీ. అయితే వీటితో పాటుగా ఇంకొక పని కూడా చేస్తాం మనం. ఈ వీడియోలో ఏంటంటే ఆ పని చేస్తూ ఉన్నప్పుడు నా మనసుకు అనిపించింది, మొక్కల నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు, అవి మనకు చాలా లెసన్స్ నేర్పుతాయి. సో, టాక్సిక్ పీపుల్‌ని అవాయిడ్ చేయడం. అంటే ఈ మొక్క చుట్టూ ఉన్న కలుపు మొక్కలు వస్తాయి కదండి మనకి. వాటిని మనం అలా ఉంచుతామా? ఉంచం కదా! తీసేస్తాం. ఎందుకంటే ఒరిజినల్‌గా ఉన్న ఈ ప్లాంట్‌కి ఎనర్జీ పోతుంది కాబట్టి. సో, మనం డెఫినెట్‌గా ఆ ప్లాంట్స్‌ని, ఆ వీడ్ ప్లాంట్స్‌ని, కలుపు మొక్కల్ని తీసేస్తాం. సో, అలానే మన చుట్టూ ఉన్న చాలామంది టాక్సిక్ పీపుల్ ఉంటారు. మాటలతో, చేతలతో మనల్ని బాధపెడుతూ, ఇన్సల్ట్ చేస్తూ అలా. అటువంటి వాళ్ళని మనం అవాయిడ్ చేయకపోతే మన హెల్త్ డ్యామేజ్ అవుతది. సేమ్ మొక్కల్లో ఉన్న వాటిని తీయకపోతే ఎలా అవుతాయో మొక్కలు వీక్, అలా మనం కూడా అంతే. రీసెంట్‌గా ఈ ప్లాంట్ చాలా ఫ్లవర్స్ వచ్చాయి దీనికి. సో, వాటిని చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఆ ప్లాంట్‌ని నేను అంతగా పట్టించుకోలేదు. అంటే పట్టించుకోవడం అంటే కలుపు మొక్కలైతే తీసాను అంతే. వాటి బ్రాంచెస్‌ని నేను అంత అబ్జర్వ్ చేయలేదు. అలా చూస్తూ ఉండగా నాకు అర్థమైంది ఏంటంటే ప్లాంట్ గ్రోత్ చాలా బాగుంది. ఇంకా చాలా బడ్స్ వచ్చేస్తాయి అనుకుంటున్నాను అంతే. కానీ దానికి వచ్చిన స్టెమ్స్ బడ్డింగ్ స్టెమ్స్. వాటికి ఫ్లవర్స్ ఉండవు, ఏమీ ఉండవు. చూడండి ఎంత పెద్దగా వచ్చాయో. వీటికి 7 లీవ్స్ ఉంటాయి. అలా ఉన్న బ్రాంచెస్‌కి ఫ్లవర్స్ ఏం రావు. యాక్చువల్‌గా దాన్ని మనం కట్ చేసేయాలి. పువ్వులు తగ్గిపోయినాయి ఏంటని చూద్దాం మొక్క అన్నట్టు అలా క్లోజ్‌గా చూస్తే అప్పుడు అర్థమైంది నాకు, ఇవి బడ్డింగ్ నుంచి వచ్చిన స్టెమ్స్ అని. సో, చాలాసార్లు మనం కూడా అంతే. మన దగ్గరలో ఉన్న వారిని, రోజు మనతో మింగిల్ అయ్యే పీపుల్‌ని మనం అబ్జర్వ్ చేయలేం. కానీ వాళ్ళు చాలా టాక్సిక్ పీపుల్.
సో అలా నాకు చాలాసార్లు జరిగింది. సో అప్పుడు మనం ఏంటంటే ఈ స్టెమ్స్ అన్నింటినీ ఎలా అయితే అబ్జర్వ్ చేసి తీసేస్తామో, సేమ్ మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి, ఆ నెగిటివిటీ మనకు రాకుండా. సో ఈరోజు ఏం చేశానంటే ఈ ప్లాంట్కున్న స్టెమ్స్ అన్నీ తీసి ప్లాంట్ని కొంచెం ఈ సాయిల్ అది లూజ్ చేశాను. తర్వాత మనం రోజ్ ప్లాంట్కి ఎక్కువగా ఏంటంటే ఎగ్షెల్స్, తర్వాత ఆనియన్ పీల్స్, ఈ టూ కూడా చాలా మంచిగా పనిచేస్తాయి. రిచ్ కాల్షియం ఉంటుంది, మొక్క చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆనియన్ పీల్స్ ఏంటంటే ఫ్లవర్కి మంచి కలర్ ఇస్తాయి. సో ఈ రెండింటిని నేను మ్యాక్సిమం రోజ్ ప్లాంట్స్కి యూజ్ చేస్తాను. సో ఈరోజు ఏం చేశానంటే వీటికి ఎగ్షెల్స్ పౌడర్, ఆ తర్వాత ఇంకొక ఫెర్టిలైజర్ ఏంటంటే దీనికి baking soda. అసలు baking soda చాలా ఏమంటారంటే చాలా రిచ్ ఫెర్టిలైజర్ అని అనొచ్చు. దేనికంటే మన రోజ్ ప్లాంట్స్కి. బేకింగ్ సోడాని కొంచెం తీసుకుని దాన్ని వాటర్లో మిక్స్ చేసి ప్లాంట్కి స్ప్రే చేస్తే పెస్ట్ రాదు, లీవ్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి, మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. సో ఈ baking soda వల్ల చాలా బెనిఫిట్స్ అన్నమాట ప్లాంట్కి. నేను చాలా ఎక్కువగా స్ప్రే చేస్తాను ఇవి. ఫ్లవర్స్ ఎక్కువ రావడానికి కూడా రీజన్ అదే. పెస్ట్ రాకపోతే ఆటోమేటిక్గా ప్లాంట్ చాలా హెల్తీగా ఉంటుంది కదండి. సో అలా అందుకని ఏంటంటే ఈ ప్లాంట్స్ అన్నింటికి కూడా నేను అదే మెథడ్. సో కలుపు తీయడం చాలా ఈజీ చిన్న మొక్కల్ని. అంటే కొంతమంది ఓపెన్ అయిపోతారు అన్నమాట బాగా, వాళ్ళు టాక్సిక్ అని ఫేస్ మీద రాసుకుని ఉంటారు అన్నమాట. సో అలాంటివి తీయడం చాలా ఈజీ. కొన్నింటిని మనం బాగా అబ్జర్వ్ చేస్తే తప్ప వాళ్ళని ఐడెంటిఫై చేయలేము, వాళ్ళని తీయలేము పక్కకి. సో అలా ఎప్పుడైతే మనం టాక్సిక్ పీపుల్కి దూరంగా ఉంటామో మనం చాలా హెల్తీగా ఉంటాం. సేమ్ మన ప్లాంట్స్ కూడా అంతే. మొక్క హెల్తీగా ఉండాలంటే దాని చుట్టూ ఉన్న వీడ్, అన్వాంటెడ్ బ్రాంచెస్ కట్ చేసేయాలి.